నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల పరిధిలోని నీలపల్లి మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలుగా ఉద్యోగ విరమణ చేస్తున్న గిరి జయలక్ష్మికి సహచర ఉపాధ్యాయులు సోదర వీడ్కోలు పలికారు. ప్రధాన ఉపాధ్యాయులు రామశేషగిరిరావు అధ్యక్షతన ఉపాధ్యాయురాలు గిరి జయలక్ష్మి వీడ్కోలు సభ జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చిట్టూరి కలికిమూర్తి, ఎంఈఓ మంగాయమ్మ, పాఠశాల కమిటీ చైర్మన్ రేపు ప్రదీప్ కుమార్, యూటీఎఫ్ అధ్యక్షులు తాతారావు, ఎస్టీయు అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వరరాజు, కాశీ రవీంద్ర, ఉంగరాల వెంకటేశ్వరరావు, ర్యాలీ సత్యనారాయణ, గోపి సత్యనారాయణ, నాగమణి, రాధాకృష్ణ, బి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఉపాధ్యాయురాలు పడాల గిరిజయలక్ష్మి వెంకట్రావు దంపతులను పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం సభ వేదికపై సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు వస్కారెడ్డి, గంటా గోపి, చింతా సాంబమూర్తి, CSR Krishnamurthy, B Perraju, CH Veerraju, Tatapudi Somasekhar Sharma, Agundi Vyasamurthy, N Umashankar, MSR Ganesha, CRP Revu Manasa తదితరులు పాల్గొన్నారు.
ఆవిడ ఒళ్ళో ఉన్నానని అనుకుంటాను. ఎందుకంటే యానం నన్ను తిరస్కరించిన ఆవిడ నన్ను చేరదీసుకుంది. ఇక్కడ ఇంతమంది ఆత్మీయుల మధ్యలో నేను సర్వీస్ చేశాను. నాకు చాలా ఆనందం. నా వృత్తి ధర్మం నిర్వర్తించడానికి నాకు సహకరించిన అందరికీ, నాతో పనిచేసిన వారికి, నా కుటుంబ సభ్యులకి, నా స్నేహితులకి, నా ఆత్మీయులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇంకేం మాటలు రావట్లేదు. Thank you very much all of you. Thank you. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు తను జయని పిలుస్తాను. మా జయ చెప్పినట్టుగానే యానం తిరస్కరించిందండి మా ఆవిడని. 6 సంవత్సరాలు కాలేజీలో లెక్చరర్గా చేసింది. ఆ తర్వాత ఎస్జిటి ఇంటర్వ్యూకి వెళ్తే 3 టైమ్స్ హైలీ క్వాలిఫైడ్, నువ్వు ఈ పోస్ట్కి ఎందుకమ్మా అని చెప్పి పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్తో ఆవిడని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఆవిడ నేను ఇంక యానాన్ని వర్క్ చేయను, ఏ పోస్ట్కి వెళ్ళను అని చెప్పి ఫస్ట్ టైం తనని అడిగితే కాకినాడలో ఎవరినో పట్టుకుని ఎంప్లాయ్మెంట్ చేయించడం, వెంటనే డిఎస్సి రావటం, దాంట్లో మెరిట్లో 1500 మంది సెలెక్ట్ అయితే దాంట్లో 211 తన నెంబరు జాయిన్ అవ్వడం జరిగింది. నిజంగా కూడా మా ఊరు తిరస్కరిస్తే నా భార్యని నీలపల్లెం తల్లే తన ఒళ్ళో పెట్టుకుంది. ఈ రోజు ఇంతమంది మధ్య ఇంత చక్కగా తను రిటైర్ అవడం మా అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక మీద కూడా ఈ ఊరికి కానీ ఇక్కడ ఉన్న స్కూల్స్ కానీ ఏ విధమైన సహాయ సహకారాలు అవసరమైనా మా ఫ్యామిలీ తరఫున కానీ, మా భార్య తరఫున కానీ, నా తరఫున కానీ మేము ఎప్పటికీ అందించడానికి రెడీగా ఉన్నాం మేము.
మీ
మేడం గారు అప్పటి నుంచి బోల్డు మంది విద్యార్థుల్ని తయారు చేశారు. ఎందుకంటే వాళ్ళు మంచి మంచి భవిష్యత్తులో ఉన్నవాళ్ళు ఉన్నారు. అంటే మంచి విద్యార్థులకి తయారు చేయాలంటే మంచి మాస్టర్ కావాలి, క్రమశిక్షణ ఉన్న మాస్టర్లు కావాలి. రాజకీయం చేసే మాస్టర్ల కంటే చదువు చెప్పే మాస్టర్లు ఎక్కువ కావాలి. మాకు వచ్చిన వాళ్ళందరూ కూడా చదువు చెప్పే వాళ్ళే వచ్చారు తప్ప ఇంకో రకంగా వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులందరికీ కూడా మా గ్రామంలో వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి పేరుతోటి మంచి విధానంతో వెళ్తారని మాకు నమ్మకం, అలాగే సాగనంపం కూడా. అలాగే ఇంకోటి ఏంటంటే హై స్కూల్ గురించి కొంచెం చెప్పాలి. ఇక్కడ స్కూల్ లేదు, హై స్కూల్.
విజ్ఞానాన్ని పంచుకుని బయటకు వెళ్ళారంటే ఈ గ్రామస్తులు నిజంగా చాలా గర్వకారణం అన్నమాట. అంటే మేడం గారి సేవల్ని, వాళ్ళ హస్బెండ్ సేవల్ని కూడా ఈ స్కూల్లో పిల్లలు ఇక్కడే జాయిన్ అయ్యి ఇక్కడే రిటైర్డ్ అవ్వడం అంటే అది ఎంతో మందికి కానీ ఆ అదృష్టం దక్కదు. మరి ఆ అదృష్టం మేడం గారికి దక్కినందుకు మరొకసారి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
సీఎం గారితో ఉండేవారు. ఇక్కడ గిరి గారు, గిరిమహందరావు గారు అందరూ కూడా, గిరి ఫ్యామిలీ అంతా కూడా సీఎం గారితో. అటువంటి ఉన్నతమైన ఫ్యామిలీ నుంచి వచ్చిన జయలక్ష్మి గారు, మీరు ఏమి విచారించద్దు వెళ్ళిపోతున్నానని. బాధ ఉంటుంది, ఇక్కడ పనిచేసి వెళ్ళిపోతున్నానని బాధ ఉంటుంది. మీరు వెంకటేశ్వరరావు ఒక అందరికీ ఉపయోగపడేది, తాళ్ళ మండలానికి యానంకి ఉపయోగపడి ఒక ఎడ్యుకేషన్ సంబంధించిన కాలేజీ పెట్టండి, మీరు ఉపయోగపడుతుంది, అది ఉపయోగపడుతుంది, మీ కోరిక తీరుతుంది. ఇది కాలేజీకి వెళ్ళలేదని అనుకోకుండా అది మీరు చేస్తే చాలా మంచిది. దేనికి లోటు లేదు మీకు, సంపదకు కానీ ఆస్తికి కానీ ఏది లోటు లేదు. మీరు ఎడ్యుకేషన్ని దాన్ని పైకి తీసుకెళ్ళి, పిల్లల్ని పైకి తీసుకెళ్ళేలాగా మీరు కృషి చేస్తారని మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.